అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారంలో భాగంగా పదకొండు సంవత్సరాల రద్దుకు సంబంధించి ప్రభుత్వం సంచలన ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఇది నిజంగా పెన్షన్లకు సంబంధించి సూపర్ గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు ఆలస్యం చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీజేఏసీ అమరావతి హర్షం. సో ఇక్కడ రిటైర్డ్ ఉద్యోగులకి సంబంధించి ప్రభుత్వం అయితే భారీ ఊరట కలిగించిందండి. పెన్షన్ కమ్యూటేషన్ రికవరీ ప్రక్రియ మొదలైనప్పటి నుంచి కూడా ఈ ఏడాది అక్టోబర్ ముప్పై ఒకటి నాటికి పదకొండేళ్ల మూడు నెలలు పూర్తి చేసుకున్న వారి ప్రాథమిక పెన్షన్ నుంచి తదుపరి ఉత్తర్వులు జారీ చేసేంత వరకు కూడా ఇకపై వారి నుంచి ఎలాంటి రికవరీ చేయరాదని చెప్పేసి ప్రభుత్వం తాజాగా ఆదేశాలు జారీ చేసింది. అంటే ఇక్కడ ఎవరైతే అక్టోబర్ ముప్పై ఒకటి నాటికి పదకొండేళ్ల మూడు నెలలు పూర్తి చేసుకుంటారో పెన్షన్లకు సంబంధించి అటు వారందరికీ కూడా ప్రాథమిక పెన్షన్ నుంచి తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు కూడా ఇక రికవరీ చేయకూడదని చెప్పేసి ఇటీవలే ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిందండి. అయితే కమ్యూటేషన్ ఫ్యాక్టర్ మార్పును పరిగణలోకి తీసుకుని గతంలో పదిహేను సంవత్సరాల బదులు పదకొండు సంవత్సరాల మూడు నెలల వరకు మాత్రమే రికవరీ చేయాలని, తదుపరి తక్షణమే రికవరీని నిలిపివేయాలని, ఇప్పటికే రికవరీ చేసిన అదనపు మొత్తాన్ని కూడా సంబంధిత పెన్షనర్లకు తిరిగి చెల్లించేలా ఆదేశాలు ఇవ్వాల్సిందిగా ఇప్పటికే పలువురు హైకోర్టును అయితే ఆశ్రయించారండి. సో ప్రభుత్వం ఈ ఆదేశాల పట్ల ఏపీజేఏసీ అమరావతి హర్షం వ్యక్తం చేసింది. జేఏసీ చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి తదితరులు అయితే కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలిపారు. సో వన్స్ ఎంప్లాయీస్కి సంబంధించి ఏమైనా ఇష్యూస్ కానీ ఇవన్నీ కూడా వన్స్ సీఎం గారి దృష్టికి తీసుకువెళ్తే ఖచ్చితంగా సీఎం గారు వాటిని పరిష్కరించడానికి ట్రై చేస్తున్నారండి. సో ఈ కూటమి ప్రభుత్వం అనేది ఉద్యోగులకు చాలా పెద్ద పీట అయితే వేస్తుందండి. వారి యొక్క సమస్యలు ఏమైనా కానివ్వండి, అవి క్లియర్ చేసేందుకు ప్రభుత్వం అయితే మార్గం సుగమం చేస్తుంది. సో తొందరలోనే ఐఆర్కి సంబంధించి ప్రకటన వెలువడే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. పిఆర్సీ కమిటీని కూడా నియమించే అవకాశాలు ఉన్నాయి. ఇకపోతే డిఏ బకాయిలు, డిఆర్ బకాయిలు, ఇతర పెండింగ్లో ఉన్నటువంటి ఆర్థిక బకాయిలను కూడా చెల్లించేందుకు ప్రయత్నాలు అయితే చేస్తుందని ఉద్యోగులందరూ కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన updates. For more updates subscribe to our channel. Thank you.